అలాంటి అధికారుల కోసం మనం మాట్లాడుకున్నాం నంబర్ ఆఫ్ టైమ్స్, అంటే దాదాపు యాభై ఐదు సార్లకు మించి ఆయన ట్రాన్స్ఫర్ అయ్యారు.
ముఖ్యంగా
ఆయన అవుతూనే ఉన్న వాతావరణం మనం.
ఆ! ఏం కానీ
అలాగే చాలా ప్రాంతాల్లో చాలామంది కొంత కొందరు అధికారులు అలాంటి వాళ్ళు కనిపిస్తారు. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల విషయానికి వచ్చినా కూడా ఇంకా సిఎస్లు అంటే గతంలో సిఎస్లుగా పనిచేసిన వారిపైన కూడా ఎలిగేషన్స్ వచ్చిన పరిస్థితి మనం చూసాం. అంటే విపరీతంగా ఈ భూదందాల్లో ఉండడం కానీ, తర్వాత భూముల్ని ఎక్వైర్ చేసుకోవటం కానీ, విపరీతంగా ఆస్తులు సంపాదించుకోవటం కానీ, ఇలాంటి పరిస్థితి ఒక కేటగిరీ. రెండో కేటగిరీ అధిక పైనున్న పాలకులు ఏది చెప్తే అది తలలు ఊపటం, తర్వాత ఆ ప్రభుత్వాలు పోయిన తర్వాత వాళ్ళు మీరు అన్నట్టుగా ఫైనల్గా ఆఫీసర్లే అక్కడ బాధ్యులు అవటం, అలాగే అవినీతి అక్రమాల కేసుల్లో కూడా ఫైనల్గా వీళ్ళే బాధ్యులు అవటం.
ఆ! ఆ!
అంటే ఇదంతా జరుగుతుంది కాబట్టి ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఎంపికలకు సంబంధించి కానీ వీళ్ళ కండక్ట్ సంబంధించి కానీ రూల్ పొజిషన్స్ ఏమైనా మార్చాల్సిన అవసరం ఉందా? కొత్తగా వస్తున్న అధికారులు కూడా ఈ విధంగా అట్రాక్ట్ అవ్వటం అనేది ప్రమాదకరమైన సంకేతం కాదా
అందుకనే ఏంటంటే కొత్తగా వచ్చిన అధికారుల్ని ఒక ర- ఒక సంవత్సరం దాకా వాళ్ళను ప్రొబేషనర్లో పెంచుతారు.
సార్?
అంటే డైరెక్ట్గా వాళ్లకు ఏఎస్పీలుగా కానీ అసిస్టెంట్ కలెక్టర్గా కానీ ఛార్జ్ ఇవ్వరు. వచ్చినప్పుడు వాళ్ళు ట్రైనింగ్ తీసుకుంటారు. సాధారణంగా ఎలా ఉంటుందంటే మనము ఏ ఆఫీసర్ దగ్గర ట్రైనీగా ఉన్నామన్నది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ మధ్య ఈ విషయాలు పట్టించుకోవట్లేదు. పెద్ద పెద్ద జిల్లాలు ఏవైతే ఉన్నాయో అక్కడ వేసేసేయండి, వీళ్ళు బాగా నేర్చుకుంటారు అంటారు. కానీ నేర్చుకోవాల్సింది అక్కడ ఉన్న కలెక్టర్ నుంచి, అక్కడ ఉన్న ఎస్పీ నుంచి.
Yes sir.
అందువల్ల జిల్లా చిన్నదైనా ఒక మంచి కలెక్టర్ అక్కడ పనిచేస్తున్నప్పుడు ట్రైనీగా వచ్చిన వ్యక్తిని అక్కడ వేస్తే అతను నియమావళి నేర్చుకుంటాడు సక్రమంగా. పద్ధతులు ఎలా ఉండాలి, మన నిర్ణయాలు ఎలా తీసుకోవాలన్నవి నేర్చుకుంటారు. ఎందుకంటే ట్రైనింగ్ పీరియడ్ చాలా ఇంపార్టెంట్ ఒక All India service officers.
Yes sir.
ఎందుకంటే వీళ్ళు వచ్చే ముప్పై ఐదు సంవత్సరాల యొక్క బేస్ ఏదైతే ఉంటుందో అది మనం ప్రొబేషనర్గా మనం చేసిన పని మీద ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా ఎస్పీ కూడా. సో ఆ విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విధమైన జాగ్రత్త తీసుకుంటున్నారా లేదా అన్నది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇనీషియల్ గానే ఒక తప్పు హ్యాండ్లోకి ఒక కొత్త ప్రొబేషనర్ పడ్డాడు అనుకోండి, వెంటనే వాళ్ళు నేర్పిస్తారు, ఇవన్నీ కూడా నడవవు, మీరు అకాడమీలో నేర్చుకున్నవన్నీ మర్చిపోండి, మీరు ప్రాక్టికల్గా ఉండాలి జీవితంలో, మీకు మంచి పోస్టింగులు రావాలంటే పొలిటీషియన్స్తో బాగుండాలి, ఇలాంటివి నేర్పించే వాళ్ళు కూడా ఉంటారు చాలా మంది.
Yes sir.
దానివల్ల ఏమవుతుందంటే ఈ యంగ్ ఆఫీసర్కి ఆ ఇనీషియల్గా ఉన్న ఇంప్రెషన్ ఏదైతే ఉందో ఆ విధంగా పడిపోతే ఇదే కరెక్ట్ అనుకుంటాడు. అంటే చుట్టూ చూస్తున్నది కూడా ఇలాగే జరుగుతోందన్న ఒక భావనతో నేను కూడా ఈ విధమైన పద్ధతిలోనే ఈ ప్రవాహంలోనే నేను కొట్టుకుపోవాలి, ప్రవాహానికి ఎదురు ఈదడం అంటే కష్టం అన్న భావనలు ఆ యంగ్ మైండ్లో మొదలవుతే ఏమవుతుందంటే తర్వాత ఇబ్బందులకు పాల్పడతారు. కాబట్టి ప్రభుత్వాలు కొత్త అధికారులు రాగానే ఎవరి దగ్గర వీళ్లను ట్రైనింగ్కు పంపిస్తున్నామన్నది చాలా జాగ్రత్తగా వేయాలి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
సార్.
ఒక ట్రైనింగ్ ప్రొబేషనర్ ఐపీఎస్ వచ్చారు మహారాష్ట్ర. అతన్ని తీసుకెళ్లి గడ్చిరోలి అనే జిల్లాలో వేశారు.
సార్.
అంటే గడ్చిరోలి జిల్లా అంటే మన బార్డర్లో నక్సలైట్ జిల్లా.
అవును.
కానీ కొత్తగా వచ్చిన పిల్లవాడు ఆ నక్సలైట్ వర్క్ మాత్రమే నేర్చుకుంటాడు, మిగతా పోలీసింగ్ తెలియదు ఆ టైంలో.
అవును.
అందుకని ఆ లిస్టు చూసిన తర్వాత నేను డీజీ గారికి ఫోన్ చేశాను. సార్ మీరు వేశారు, ఈ పిల్లవాడిని తీసుకెళ్లి గడ్చిరోలిలోకి వేశారు, ఆ పిల్లవాడు కేవలం ఒక వర్క్ మాత్రమే నేర్చుకుంటాడు, సాధారణ డిస్ట్రిక్ట్లో కనుక మనం వేయగలిగితే ఆ పిల్లవాడు అన్ని పనులు నేర్చుకుంటాడు, తరువాత పోస్టింగ్ మనం అక్కడ వేద్దాం, రెగ్యులర్ పోస్ట్ అక్కడికి వెళ్ళి చేయగలడు.
Yes sir.
సో ఈ విధంగా అప్పుడు డీజీ గారికి సలహా ఇవ్వడం జరిగింది. అంటే సాధారణంగా మేము డీజీకి సలహా ఇస్తే ఏమవుతుందో అని ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
కానీ మనం చూడాల్సింది ఒక ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్లో ఉండే ఒక యంగ్ ఆఫీసర్ గురించి. కాబట్టి ఇనీషియల్గా ఏదైతే మనం మార్చగలమో ఆ వ్యక్తులని, ఆలోచనలు వాళ్ళు పెట్టగలమో అది వాళ్ళ జీవితాంతం దాని ప్రభావం చూపిస్తుంది. ఎప్పుడైనా ఎవరైనా ఆఫీసర్ సస్పెండ్ అయినా ఏదైనా అంటే నువ్వు ఎవరి దగ్గర ట్రైనీగా ఉన్నావని అడుగుతారు మొదట.
Yes sir. Okay.
ఎప్పుడైనా చూడండి, ఏ జిల్లాలో ట్రైనీగా ఉన్నావు, ఏ ఆఫీసర్ దగ్గర నువ్వు ట్రైనింగ్గా ఉన్నావు అని.
ఓకే.
అంటే ఆ ప్రభావం ఎంతో అన్నది మనకు తెలుస్తుంది. కాబట్టి వీటన్నిటినీ కూడా ఐఏఎస్ అసోసియేషన్, ఐపీఎస్ అసోసియేషన్ వాళ్ళు వీటన్నిటినీ కూడా చూడాలి. మెకానికల్గా మనిషి వచ్చేసాడు, జాయిన్ అయిపోయాడు, ఇక్కడ ఏఎస్పీగా వేసాం, లేకుంటే అసిస్టెంట్ కలెక్టర్గా వేసాం, అసిస్టెంట్ కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్గా వేసాం, అలా చూడకూడదు. ఈ వ్యక్తి ఒక ముప్పై ఐదు సంవత్సరాల్లో ప్రజలకు ఉపయోగపడే ఆఫీసర్గా తయారవ్వాలన్న ఆ తపన ఉండాలి.
Yes sir.
అలాంటివి గనక మనం చేయగలిగితే ఏమవుతుందంటే ఆ వ్యక్తి కూడా సక్రమంగా చేస్తారు, నియమబద్ధంగా ఉండాలి.
Okay.
సాధారణంగా ఏమవుతుందంటే మాన్యువల్స్ ఉంటాయి, మనం పని ఎలా చేయాలి అది రోజు చూస్తూ ఉండాలి, మనం మాన్యువల్లో ఎలా పని చేయాలి.
Yes sir.
కానీ ఇప్పుడు అన్ఫార్చునేట్గా ఏమైందంటే ఎవరైనా
ఇప్పుడున్న అధికారులు చూస్తున్నారా సార్ అసలు ఆ మాన్యువల్ చూసి ఆ ట్రైనింగ్లో మనం ఇట్లా ఉండాలని ఎవరైనా అసలు అలా ఉంటున్నారా?
అదే చెప్తున్నాను, దాని గురించి దాని గురించి చెబుతున్నాను. ఈ మధ్య ఎలాగైపోయిందంటే ఎవరైనా ఒక ఆఫీసర్ను ఫిక్స్ చేయాలంటే అప్పుడు మాన్యువల్ తీస్తారు.
ఓకే. ఓ
మాన్యువల్లో ఇలా ఉంది, నువ్వు ఇలా చేసావు కాబట్టి నీ మీద యాక్షన్ తీసుకుంటావు. అందువల్ల సీనియర్ ఆఫీసర్స్ బాధ్యత జూనియర్స్ చేసే ప్రతి పని కూడా మాన్యువల్కు కరెక్ట్గా ఉంది, మాన్యువల్ ప్రకారం ఉంది, వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉండాలి. ఏదైనా తప్పు చేసినప్పుడు వాళ్ళను సవరిస్తూ ఉండాలి. అంటే సీనియర్ ఆఫీసర్లు ఒక ఎంపైర్స్ లాగా ఉంటారనమాట ఒక గేమ్లో.
Yes sir. Okay.
గేమ్లో ఆడుతున్నప్పుడు ఫుట్బాల్ మ్యాచ్ అడుగుతున్నప్పుడు ఏదైనా తప్పు చేసినప్పుడు మొదట ఎల్లో కార్డు చూపిస్తారు.
కానీ ఇప్పుడు తప్పుల్లో తేలుతున్న వాళ్ళు సీనియర్ అధికారులు ఎక్కువ మంది.
అదే అదే సమస్య. అంటే ఆ ఆరిజిన్ అంటే మొదటి నుంచి ఏ విధంగా వాళ్ళు ట్రైన్ అవుతూ వచ్చారు అన్నది కొంత ఇది ఉంటుంది. సాధారణంగా ఏంటంటే మంచి ఆఫీసర్లు ఉంటారు, ఇంకా కొంతమంది ఇంకా వాళ్ళని ఏం చేసినా కూడా మారరు, ఈ కేటగిరీస్ ఉంటాయి.
ఈ మధ్యలో ఉన్న ఆఫీసర్ని ఏం చేయాలంటే మనము మంచి వైపుగా మనం తీసుకువెళ్ళాలి.
ఓకే.
లేకుంటే వీళ్ళను సరిగా గైడ్ చేయకుంటే వాళ్ళు ప్రమాదవశాత్తున ఆ సైడ్కు పడిపోతే ఏమవుతుందంటే వాళ్లకు ఇబ్బంది. ఎందుకంటే ఆల్ ఇండియా సర్వీసెస్ వాళ్ళ యొక్క ప్రభావం గవర్నెన్స్ మీద చాలా ఎక్కువగా ఉంటుంది.
అవును.
వాళ్ళు తీసుకునే నిర్ణయాలు చాలా మంది ప్రజల జీవితాల మీద ఆధారపడి ఉంటాయి. సో ఆ విధమైన పద్ధతులు. తర్వాత ఏంటంటే ఫ్యూడలిస్టిక్ మెంటాలిటీ కూడా చాలా స్టేట్స్లో చూస్తుంటాం.
అవును.
అంటే కలెక్టర్ను కలవడం, ఎస్పీని కలవడం చాలా కష్టతరమైన పని అని చాలా మంది అంటుంటారు.
అవును.
కాబట్టి ఇందులో సీనియర్ ఆఫీసర్స్ చెప్పాలి, ఎవరు వచ్చినా కూడా ఆఫీస్కు వాళ్ళతో కలవాలి, విజిటింగ్ అవర్స్ పెట్టండి, maybe three to four visiting వచ్చిన వాళ్ళని మనం కలుస్తాం.
ఓకే.
సో దానివల్ల ఏమవుతుందంటే మనం ప్రజలకు సుపరిపాలన అందించడానికి వచ్చాం కానీ ఇవి రాచరికాలు కావు.
అవును.
రాచరికాలు కావు, మనం ఏదో ఫ్యూడల్ వ్యవస్థ కూడా కాదు, మనం భూస్వామ్య వ్యవస్థ కాదు, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ.
ఎస్.
అందులో ప్రజలకు అందు అందుబాటులో ఏమండి సర్వీస్, అది సర్వీస్.
సర్వెంట్స్, సివిల్ సర్వెంట్స్ అంటారు కదా సార్, <laughs> అందులోనే ఉంది సివిల్ సర్వెంట్స్. Yes, service.
Servants, మనం సర్వీస్ అందించడానికి వచ్చాం, సేవను అందించడానికి వచ్చాం.
అవును.
కాబట్టి ఈ విధమైన ఫ్యూడలిస్టిక్ టెండెన్సీస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళగలగాలి.
Yes sir.
కాబట్టి ఇందులో సీనియర్ ఆఫీసర్స్ భూమిక చాలా ముఖ్యమైనది అన్నది నేను మళ్ళా మళ్ళా చెబుతున్నాను.
Okay.
తర్వాత ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అసోసియేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూలంకషంగా డిస్కస్ చేసుకొని ఇన్ కేసు ఎవరైనా ఆఫీసర్ల యొక్క Conduct సరిగా లేకుంటే వాళ్ళు వెళ్ళి పొలిటికల్ వాళ్ళకి చెప్పాలి, CM వీళ్ళకి చెప్పాలి, ఇతని కండక్ట్ సరిగా లేదు కాబట్టి ఈయన Sensitive posting లోకి వేయొద్దండి అని చెప్పేసి.
Yes sir. Right sir. Right sir. Okay. Yes sir.